ప్రపంచంలో ప్రస్తుతం ఉద్రిక్తత నెలకొంది. అది ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధం కారణంగా. ఈ యుద్ధం వల్ల మిడిల్ ఈస్ట్ భగ్గుమంటోంది. అగ్గికి ఆజ్యం పోసినట్టు ఇప్పుడు అమెరికా కూడా ఈ యుద్ధంలో పాల్గొంటుందని వార్తలు వస్తున్నాయి. ఇది ప్రపంచ వ్యాప్తంగా పెద్ద చర్చలకు దారితీస్తోంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం మరింత తీవ్రంగా మారుతుండగా అమెరికా కూడా ఈ యుద్ధంలో సైనిక చర్యలకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్ నుంచి ఒక కీలక ప్రకటన చేశారు. ఆయన రెండు వార్తల్లో ఇరాన్పై సైనిక చర్య తీసుకోవాలా లేదా అనేది నిర్ణయిస్తారని తెలిపారు. ఇరాన్తో సంబంధిత చర్చలు జరుగుతున్నాయా లేదా, లేకపోతే అమెరికా దాడులు ప్రారంభించనుందా అన్న ప్రశ్నలకు ఇరాన్తో చర్చలు జరిగే అవకాశం ఉంటే అమెరికా అధ్యక్షుడు దౌత్య పరిష్కారానికే సిద్ధంగా ఉన్నారు అని White House press secretary Karoline Leavitt సమాధానమిచ్చారు. అయితే ఇరాన్ ఈ దౌత్య పరిష్కారం కోసం సిద్ధంగా లేదని అంటున్నారు. ఇరాన్ అణ్వాయుధాలను అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తోంది, దీనిని అమెరికా వ్యతిరేకిస్తోంది అన్నారు. ఇరాన్ అణ్వాయుధాలను అభివృద్ధి చేస్తే అందరికీ ప్రమాదకరంగా మారే అవకాశం ఉందని అమెరికా ఆరోపిస్తోంది. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య ఘర్షణలు కూడా తీవ్రతరమయ్యాయి. ఇటీవల ఇజ్రాయెల్లోని ఆసుపత్రిపై ఇరాన్ దాడి చేసింది. ఈ దాడులను ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వ్యతిరేకించారు. ఆయన మాట్లాడుతూ ఇరాన్ అణు కేంద్రాలపై దాడులు చేస్తుంటే వారు మాత్రం అమాయకులపై దాడులు చేస్తున్నారు అన్నారు. మేము యుద్ధ నియమాలను పాటిస్తుంటే ఇరాన్ అమాయకుల ప్రాణాలను తీస్తుందంటూ ఆయన మండిపడ్డారు. ఇరాన్ ఈ దాడులకు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇరాన్ నీతి లేకుండా దాడులు చేస్తున్న సమయంలో ఇజ్రాయెల్ మాత్రం న్యాయానికి లోబడి ఉంటుందని నెతన్యాహు తెలిపారు. ఇదిలా ఉండగా Iran Islamic Revolutionary Guards Corps commander Major General Mohammad Pakpour Brigadier General Majid ఖాదమిని దాని ఇంటెలిజెన్స్ విభాగానికి కొత్త అధిపతిగా నియమించారు. గత వారం ఇజ్రాయెల్ దాడిలో ఆ స్థానంలో ఉన్న వ్యక్తి మరణించిన విషయం తెలిసింది. ఈ మార్పు ఇరాన్ దళాల సాంఘిక రాజకీయ పరిస్థితులను ప్రభావితం చేస్తోంది. ఇరాన్లో పలు యుద్ధాలకు సిద్ధంగా ఉన్న మేజర్లు ప్రస్తుతం పలు విధానాలను చేపట్టేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది. ఈ యుద్ధం మధ్యలో మరొక ఆసక్తికరమైన అంశం చైనా పాత్ర. గత వారం రోజులుగా చైనా నుంచి ఇరాన్ కు బోయింగ్ ఏడు వందల నలభై ఏడు విమానాలు తరచుగా వస్తున్నాయి. చైనా ఇరాన్ కు యుద్ధ సహాయం అందిస్తోందని ప్రపంచవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. ఈ విమానాలు చైనా నుంచి ఇరాన్ కు వస్తున్నాయి. ఈ విమానాల ద్వారా ఇరాన్ చైనా నుండి సైనిక సహాయం లేదా సామగ్రిని అందుకుంటున్నట్లు భావిస్తున్నారు. అయితే ఈ విమానాలు రాడర్ను దాటడం వల్ల ఇరాన్ కు చైనా అందించిన సహాయంపై అనేక ప్రశ్నలు వస్తున్నాయి. ఇరాన్ చైనాకు చమురు మరియు గ్యాస్ సరఫరా చేస్తోంది. కానీ ప్రస్తుతం ఇరాన్ కు ఈ సరఫరా చేయటం కష్టమవుతోంది. అందువల్ల చైనా ఇరాన్ కు విమానాలు పంపుతున్నట్లు భావిస్తున్నారు. ఈ విమానాలు ఇరాన్ కు కీలకమైన సామగ్రి, సిబ్బంది లేదా ప్రైవేటు విషయాలను తరలించడానికి ఉపయోగపడుతున్నాయని చెప్పబడుతోంది. ఈ పరిస్థితుల పట్ల ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. అమెరికా, ఇరాన్, ఇజ్రాయెల్, చైనా మరియు ఇతర దేశాలు తమ రాజకీయ, ఆర్థిక భద్రతా దృక్పథాలను సమర్థవంతంగా ప్రతిపాదించాయి. ఇరాన్, ఇజ్రాయెల్, అమెరికా, చైనా మధ్య జరిగే యుద్ధం లేదా దౌత్య సమావేశం ప్రపంచ భద్రతపై పెద్ద ప్రభావం చూపుతుంది. ఈ యుద్ధంలో ఏ దేశం విజయం సాధిస్తుందో లేదా శాంతి ఒప్పందం సాధ్యమవుతుందో అన్నది ప్రస్తుతం పెద్ద ప్రశ్న. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ పరిణామాలు ప్రపంచ వ్యాప్తంగా ప్రశ్నార్థకం అయ్యాయి. ఈ యుద్ధంలో అమెరికా ఇజ్రాయెల్, చైనా వంటి దేశాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. అంతేకాక చైనా ఇరాన్కు సాయం చేయటం ప్రపంచానికి ముఖ్యమైన అంశంగా మారింది. ఈ సమయంలో యుద్ధం మరింత తీవ్రతరం కాకుండా శాంతి కొరకు అంతర్జాతీయ చర్చలు అవసరమన్నది స్పష్టమవుతోంది.